హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నైపర్ హైదరాబాద్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు అయితే నాన్ టీచింగ్ ఫ్యాకల్టీకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. నోటిఫికేషన్ అయితే ఒకసారి చూపిస్తాను, చూడండి. చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా. డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి. నేనైతే వెబ్సైట్ అయితే దీని డిస్క్రిప్షన్లో ఇస్తానండి. వెబ్సైట్లోకి వెళ్ళి అయితే ఇక ఏజ్ లిమిట్ చూసి ఏ క్యాస్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయో దాన్ని బట్టి చూసి అప్లై చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 23 అండి. ఇట్లా నోటిఫికేషన్స్ వీడియో చేయాలో వద్దో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. మీరు కామెంట్ చేసిన దాన్ని బట్టి వీడియోస్ చేస్తాము. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇట్లాంటి వీడియోలు చేయాలో వద్దో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. Thank you for watching అండి.